హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలము మల్కనూరు గ్రామము రైతు వేదిక నందు వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సులో పాల్గొన్న రాష్ట్ర రవాణా మరియు వెనుకబడిన తరగతుల శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్, హనుమకొండ ఆర్డీఓ వెంకటేష్, భీమదేవరపల్లి మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్, మండల అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు
విడుదల చేసిన తర్వాత ఈరోజు వచ్చినాం. మీరు దయచేసి మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, ఇప్పుడు కొన్ని స్కీమ్స్ అంటే మీకు తెలిసినప్పటికీ ఆ స్కీమ్స్ ఎట్లా అప్లై చేసుకోవాలి, ఆ స్కీమ్లు ఎట్లా ఉపయోగించుకోవాలని కొంత తెలిసి తెలియక ఉండకపోవచ్చు. మాకు సంబంధించి కార్యాలయంలో మీ ఎమ్మెల్యేగా ఈ స్కీమ్స్ అన్ని మీకు ఇబ్బంది లేకుండా కంప్యూటర్ అప్లికేషన్ చేసేది కానీ, బ్యాంకు లోన్లు మీకు జతపరిచేది కానీ, మీకు ఎక్కడైనా ఈ స్కీమ్ పొందేందుకు సందర్భంలో సమస్య ఏర్పడితే మేమే స్వయంగా వచ్చి ఆ సమస్యను పరిష్కరించి ఆ బ్యా ఆ స్కీమ్ని మీకు ఇచ్చేదానికి చేస్తాం. అందుకే
అది కూడా ముల్కనూరు రైతు వేదికలో హెల్ప్ డెస్క్ ద్వారా రిజిస్టర్లో నమోదు చేయడం జరుగుతుంది. మరియు రుణమాఫీ మొదటి దఫా ఈ మండలానికి ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల యాభై ఆరు లక్షల లోపు ఉన్న ఒకటి ఇది కూడా ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల వరకు ఉన్నారు సార్. ఒకటి ఆగస్టు పదిహేనున రుణమాఫీ ఆగి ఉంటే మీ యొక్క క్లస్టర్ రైతు వేదికలో కానీ మీ ఆధార్ కార్డ్ చూపించి.
మా తోటలు, పండ్ల తోటలు ఎవరు పెట్టుకోవాలనుకున్నా దయచేసి మీటింగ్ అయిపోయినాక పేరు రాపేయండి. బ్యాంకు లోన్ కానీ మిగతా ఇతరత్ర అన్ని కూడా మళ్ళీ మీతో మాట్లాడి మీకు ఆ స్కీమ్ చేరేటట్టుగా చేసే బాధ్యత మాది ఆఫీస్ నుంచి. ఇప్పుడు కోతల పెడుతుందా ఇక్కడ మండలంలో? కోతల పెడుతుంది కదా.